అన్నయ్య, అన్నయ్య.
ఏందిరా?
ఏందన్నయ్య, పద్దాక మీ మరదలకు ఏదో ఒక పని చెప్తున్నావంట. షాపు ఇల్లు ఒకటవటం పెద్ద తలనొప్పి అయిపోయింది అన్నయ్య. అసలే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంది, చదువుకుంటుంది అన్న సంగతి నీకు తెలుసు కదా.
నేనేదో చిన్న పనిలో ఉండి మంచిని తెమ్మన్నాను రా, అదే పెద్ద పని కాదుగా.
అన్నయ్య, నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను. ప్రతిసారి ఆ అమ్మాయికి ఏమైనా పనులు చెప్తే ఊరుకునేది లేదు. ఏమైనా ఉంటే నాకు చెప్పు, చేసి పెడతాను. అయినా మేమేం నీ కింద పనులం కాదు, ఏ పని చెప్తే ఆ పని చేయడానికి.
ఏమండి, ఆయన మీ అన్నయ్య గారండి. బావగారితో అలాగేనా మాట్లాడేది?
నీకేం తెలియదు, నువ్వు అట్లా ఉండు, ప్రతిదానికి దూరి మాట్లాడుతూ ఉంటావు. అన్నయ్య, మేమిద్దరం బయటికి వెళ్ళి భోజనం చేయడానికి వెళ్తున్నాం. నువ్వు కూడా ఏదైనా తినదలుచుకుంటే బయటకు వెళ్ళి తిను. తన ఇంట్లో అన్నం వండలేదు, వండదు కూడాను. సరేనా? నువ్వు పదా.
బావగారు.
ఏంటమ్మా?
భోజనం చేశారా?
చేశానమ్మా. ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు?
చిన్న ఫంక్షన్ ఉంది బావగారు, ఫ్రెండ్స్తో వెళ్తున్నాను.
ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు డ్రెస్సులు ఎందుకమ్మా, చీరలు కట్టుకొని పోవచ్చు కదా.
చీరలో ఎందుకు బావగారు, డ్రెస్ కంఫర్ట్ గానే ఉంది కదా.
సాంప్రదాయబద్ధంగా ఉంటుందని చెప్పాను.
ఇప్పుడు అర్థమైంది మీ తమ్ముడు మిమ్మల్ని ఎందుకు ఇలా అంటున్నాడు. మరి మా మీద అజమాయిషి చలాయించకండి, కాస్త మీ పెద్దరికాన్ని కాపాడుకుంటే బాగుంటుంది. మీ తమ్ముడికి ఈ విషయం చెప్తాను, ఆగండి.